Hello guys, welcome back to our channel Modern Mantra. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. లాస్ట్ వీడియోలో చెప్పినట్టు ఈ శనివారం నాడు సప్త శ్రీనివాసాలు అనేవి దర్శించుకోవడం అయితే జరిగింది. అంతా venkateswaraswamy దయ అండి. ఆయన అనుకున్నారు కాబట్టి నేనైతే వెళ్ళగలిగాను. ఎంత గొప్పగా ఉన్నాయంటే ఒక్కొక్క స్వామికి ఒక్కొక్క స్వామికి అసలు సంబంధమే లేదు. చూసే కొద్దీ చూడాలనిపించి తనివి తీరని ముగ్ధ మనోహరమైన రూపం. ప్రపంచంలోని అత్యంత అందమైన వాళ్ళు ఇంకెవరూ లేరు, అది నా స్వామి, నా venkateswaraswamy. కొన్ని కొన్ని చోట్లకు వెళ్ళినప్పుడైతే అసలు కళ్ళలో నుంచి తెలియకుండా నీళ్ళే వచ్చేసాయి. అంత గొప్పగా దర్శనాలు అయితే జరిగాయి. ఎప్పట్లాగే కొవ్వూరులో ఉదయం ఐదున్నరకి బస్సు అయితే బయలుదేరిందండి సప్త శ్రీనివాసాలని దర్శించుకోవడానికి. గోదావరి జిల్లాల్లో ఉన్నాయన్నమాట ఇవి. మనకి ఇటు ఇంచుమించుగా కాకినాడ యా దగ్గర ఉన్న Yanam దగ్గర నుంచి మనకి ఇటు నర్సాపురం ఇంచు ఆల్మోస్ట్ నర్సాపురం దాకా అయితే ఈ ప్రయాణం అంతా సాగుతుందండి. ఇలా ఆర్టీసీ వాళ్ళు పెట్టిన వన్ డే ట్రిప్లో ఇది ఒకటే బాగా ఎక్కువ కిలోమీటర్స్, ఎక్కువ లెంత్ ఉన్న ఒక్క రోజులో జరిగిన ట్రిప్ అనమాట అండి. దగ్గర దగ్గర నాలుగు వందల యాభై కిలోమీటర్లు అయితే మాత్రం వస్తుంది. అందుకని దీనికి కొంచెం రేట్ ఎక్కువ, నాలుగు వందల యాభై రూపాయలు టికెట్ అయితే తీసుకున్నారు. కానీ అసలు ఏ ప్రతి రూపాయి చాలా తక్కువే అనిపించింది. మొట్టమొదటిగా మేము Mandapeta కైతే వెళ్ళామండి. ఇది మనం రావులపా రాజమండ్రి మీద నుంచి రావులపాలెం మీదుగా చేరుకోవచ్చు. Mandapeta అంటే ఎవరైనా మనకి అడ్రస్ చక్కగా చెప్తారు. బస్సులు కూడా అవైలబుల్గానే ఉంటాయి. శనివారం పొద్దునే ఏడు గంటల కల్లా మేము Mandapeta అయితే వెళ్ళిపోయాము. అక్కడ దర్శనం చాలా బాగా జరిగింది. గుడి కూడా ఎంత బాగానో మెయింటైన్ చేస్తున్నారండి. కొద్దిగా ఎండగా ఉండి నాకు వీడియో అయితే బాగా రాలేదు. గోపురము, గోపురం మీద ఉన్న ఆర్కిటెక్చరు అంతా అద్భుతం అండి. మీరు నమ్మరు, అసలు అక్కడి నుంచి కదిలి రావాలనిపించలేదు, అంత బాగున్నారు స్వామి. వాళ్ళు కూడా లైన్ అది కూడా ఎంతమంది రష్ వచ్చినా సరే ఏమీ ఇబ్బంది లేకుండా చాలా చక్కగా చేశారు. గుడి వాళ్ళ ఏర్పాట్లు కూడా చాలా బాగున్నాయి. అందరికీ చక్కగా తిరునామాలు పెట్టారు. ఇందులోనే కోదండ రామాలయం కూడా ఉంది. స్వామిని కూడా దర్శించుకున్నాము. అసలు ఎంత చక్కగా జరిగిందోనండి. కాసేపు ఇంకొంతసేపు చూడాలి, ఇంకాసేపు చూడాలి అనిపించేలాగానే ఉంది. రెండోసారి కూడా వెళ్ళి దండం పెట్టుకుని అయితే వచ్చాము. అంత చక్కగా ఉన్నారు స్వామి. మనము రేపు జనవరి ఫస్ట్ నవజనార్దన పారిజాతాలని దానికి కూడా వెళ్తున్నాము. ఆ వీడియో కూడా తప్పకుండా పెడతాను. ఈ ఈ Mandapeta లోనే ఒక జనార్దన క్షేత్రం కూడా ఉంది. అది మళ్ళీ ఆ వీడియోలో చూసుకుందాము. ఆ గుడి మెయింటెనెన్సే కాదు, స్వామే కాదు, అంతా చాలా చక్కగా ఉందండి. చక్కగా పులిహోర ప్రసాదం కూడా సమర్పించారు. ఏదేమైనా సరే అక్కడి నుంచి రావాలి అని అయితే అనిపించలేదండి. రెండు కళ్ళు సరిపోలేదు. మీకు కూడా దగ్గరలో ఉన్న కొంచెం దూరమైన ఏదైనా ఒక ఆదివారం అయినా ప్లాన్ చేసుకుని తప్పకుండా వెళ్ళండి అని నేనైతే మనస్ఫూర్తిగా చెప్తున్నాను. వెళ్ళిన తర్వాత మీరే చెప్తారు, అబ్బా చాలా బాగుంది గుడి అని చెప్పని. Mandapeta దగ్గర నుంచి రామచంద్రాపురం మనకి ద్రాక్షారామం దగ్గర అనమాట అండి. అందుకని చెప్పని శివకేశవుల అభేదం లేకుండా మనకి ద్రాక్షారామం కూడా చూపించారు.
ద్రాక్షారామం గురించి అందరికీ తెలిసిందే, పంచారామ క్షేత్రాలలో ఒకటి ద్రాక్షారామం భీమేశ్వర స్వామి. అలాగే మనకి శక్తిపీఠం దాక్షాయణి అమ్మవారు, మాణిక్యాంబ అమ్మవారు కూడా అక్కడ శక్తిపీఠంలో రూపంలో ఉన్నారు. అది అంటే ద్రాక్షారామం గురించి ఎంత చెప్పినా తక్కువే ఈ వీడియోలో, అసలు మనం అసలు చెప్పలేము. ఉదయమే అక్కడ కూడా శనివారం అవ్వడంతో పెద్దగా జనం అయితే లేరండి. చాలా బాగా చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా దర్శనం అయితే జరిగింది. కార్తీక మాసంలో కూడా వెళ్ళాం, కానీ కొంత రష్ ఉంది అప్పుడు, సోమవారం కాబట్టి. ఇప్పుడు అంత రష్ అయితే లేదు. ద్రాక్షారామంలో పైన స్వామివారి దర్శనంతో పాటు కింద చీకటి భాగం అని అక్కడ పాదాలు, అంటే శివలింగం ఇక్కడ పెద్దగా ఉంటుంది కదండి, కింద భాగాన్ని కూడా మనం చూడొచ్చు. ద్రాక్షారామం తర్వాత Yanam అండి. ఈ Yanam దాకా వెళ్ళాము. Yanam అనేది కేంద్రపాలిత ప్రాంతం అండి, మనకి పాండిచ్చేరికి మధ్యలో ఉంటుంది. అక్కడ కూడా చాలా స్ట్రిక్ట్గా పోలీసులు వాళ్ళు అందరూ కూడా బాగున్నారు. ఇక్కడ ఉన్న స్వామివారిని మీసాల venkateswaraswamy అని పిలుస్తారటండి, ఎందుకంటే స్వామివారికి మీసాలు ఉన్నాయని. అలాగే ఇక్కడ వెంకటేశ్వరుణ్ణి కళ్యాణ venkateswaraswamy అని కూడా పిలుస్తారట. ఎందుకంటే మనకి ఆంధ్రప్రదేశ్లో బాల్య వివాహాల గురించి అని చెప్పని గుడిలు కళ్యాణాలు ఆపేసినప్పుడు పిల్లలకి ఇక్కడికి వెళ్ళి విపరీతంగా వివాహాలు జరిగేవిట. అందుకని కళ్యాణ venkateswaraswamy అని కూడా అంటారట. పదిహేనవ శతాబ్దానికి చెందిన రెడ్డి రాజులు నిర్మించిన ఆలయంలో ఏటా కళ్యాణము, రథ రథయాత్ర కన్నుల పండుగగా జరుగుతాయటండి. అలాగే అక్కడ Yanam లో బీచ్ ఉంటుంది కదా, తెల్లవారుజామునే మత్స్యకారులు వేటకెళ్లే ముందు వెంకటేశ్వర స్వామికి చద్దన్నం ప్రసాదంగా సమర్పించేవారట. అందుకనే వెంకటేశ్వరుణ్ణి చల్దికూడు వెంకన్న అని కూడా అనేవాళ్ళటండి. ఇక్కడ పంతులు గారు మనకి అర్చక స్వాముల వారు స్థల పురాణం చెప్పారు, కానీ వాయిస్ క్లారిటీ లేక నేనైతే అది మ్యూట్లో పెట్టి నేనైతే సింపుల్గా అయితే చెప్పేశానండి. ఎవరైనా Yanam వెళ్ళి దర్శించుకోవాలనుకున్నప్పుడు కాంప్లెక్స్ దగ్గర నుంచి గుడి అయితే చాలా దూరం. మేము వెళ్ళేటప్పుడు నడిచి వెళ్ళాం, కానీ వచ్చేటప్పుడు ఆటోకి వచ్చేసాము. మీరందరూ కూడా ఆటో కట్టించుకొని వచ్చేస్తే మీకు కూడా ఈజీగా ఉంటుందండి. కానీ చిన్నగా ఉన్న అర్చక స్వాముల వారు చక్కగా పూజ చేపించారు. లోపల అందరికీ గోత్రనామాలు చెప్పి, మీరు నమ్మరండి లోపల అలంకారం. ఇందాక నేను పెట్టిన ఫోటో గ్రూప్లో పెట్టినది నేను మామూలుగా పెట్టాను, కానీ ఆ రోజు స్వామివారి అలంకారం అద్భుతంగా ఉంది, మాటల్లో అయితే చెప్పలేము. పదిహేనవ శతాబ్దంలో నిర్మించిన గుడి కొద్దిగా పాడైందిటండి. అందుకని ఇప్పుడు మళ్ళీ తిరిగి గుడి అయితే ఇక్కడ కడుతున్నారు. అంతవరకు అక్కడ చిన్నగా ప్రతిష్ఠ అయితే జరిగింది. Yanam దగ్గర నుంచి అసలైతే మేము మురమళ్ళ వెళ్ళాలండి, కానీ మా బస్సులో కొంచెం తొందరగా రెడీ అవ్వకపోవడం వల్ల టైం సరిపోదు, మురమళ్ళలో గుడి కట్టేస్తారని చెప్పని మేమైతే Appanapalli కి బయలుదేరాము. Appanapalli లో దర్శనము, అక్కడే గుడిలో పెట్టే భోజనము చేయడం అనమాట అండి. Appanapalli వెళ్తే ఎవరైనా ముందర పాత గుడి అని ఉంటుంది. పాత గుడికి వెళ్ళిన తర్వాతే కొత్త గుడికి వెళ్ళాలి.
ఎందుకనంటే పాత గుడిలోనే స్వయంభూ స్వామివారు ఉంటారనమాట. ఇక్కడ స్వామిని బాలబాలాజీ అని పిలుస్తారు. ఈ దేవస్థానం మొల్లేటి రామస్వామి అనే కొబ్బరి వ్యాపారికి ఒకరోజు ఒక కాయలో venkateswaraswamy తిరునామాలు కనిపించాయటండి. స్వామివారు అలా వచ్చారని భావించి ఆ కొబ్బరికాయని ప్రతిష్ఠించి పూజ చేయడం ప్రారంభించారు. ఆ తర్వాత భక్తులు పెద్ద సంఖ్యలో రావడంతో పెద్ద క్షేత్రంగా మారిన తర్వాత ఈ పాత దేవాలయం ఇదే ప్రధాన దేవాలయం అనమాట. దీనికి కొంచెం దూరంలో పురాతన దేవాలయం ఉంది. అప్పముని అక్కడే తపస్సు చేసుకున్నారని, ఆయన పేరు మీదనే Appanapali వచ్చిందని చెప్తారు. ఇది అమలాపురం నుంచి దగ్గర దగ్గరగా ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ పాత గుడి తర్వాత జనం అలా బాగా పెరుగుతుండడంతో ఇక్కడ పెద్ద గుడి, కొత్త గుడి కూడా నిర్మించారు. అది చూసుకొని ఇక్కడికి కూడా రావాలి. ఇక్కడ కూడా స్వామి కళకళలాడిపోతూ ఉంటారు. అలాగే మేము ఇక్కడే భోజనం అయితే చేసాము. గుడి కట్టిన పురాతన కాలం నుంచి ఇక్కడ ఎప్పుడు భోజనం అయితే ఉంటుందటండి. మా అమ్మ చెప్పారు. వాళ్ళ అమ్మగా మా అమ్మమ్మ తరం దగ్గర నుంచి అప్పటి నుంచో భోజనం ఉంటుందట. ఈ గుడిలో భోజనాలు ప్రారంభం అయిన దగ్గర నుంచి బూరె అనేది తప్పనిసరిగా వేస్తారటండి. అదే సాంప్రదాయాన్ని ఇప్పటికీ పాటిస్తున్నారు. ఇక్కడ స్వామివారు చాలా శక్తివంతమైన వారండి. ఒక కథ చెప్పారనమాట అమ్మ. అమ్మ వాళ్ళ అమ్ అమ్మమ్మ ఆ టైంలో వాళ్ళ ఊరి దగ్గర ఒకళ్ళు ఎవరో భోజనం చేద్దామని అనుకుని టైం కుదరటలేదని చెప్పని వెనక్కి వెళ్ళిపోయారట. వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళేటప్పటికి దూరం నుంచి వాళ్ళ ఇల్లు కాలిపోతున్నట్టుగా కనిపించిందటండి. నిజమా అని అందరికీ చెప్తే అక్కడ ఏమీ లేదు, మీ భ్రమ మీ భ్రమ అన్నారట. వాళ్ళ ఇల్లు కాలిపోతున్నట్టు మంటలుగా భావించి అయ్యో స్వామి ప్రసాదం ఇస్తుంటే తినకుండా వచ్చేసామే అని చెప్పని మళ్ళీ వెనక్కి వెళ్ళి భోజనం చేసి అయితే వచ్చారట. అంత మహత్యం ఉన్న స్వామి అండి. అంటే నిదర్శనం అక్కడ జనాలకు అందరికీ అలా అనిపించిందని అప్పట్లో బాగా చెప్పుకునేవాళ్ళట. ఖచ్చితంగా అందరూ కూడా భోజనం అయితే చేసి బయలుదేరేవాళ్ళటండి. నెక్స్ట్ మేము Appanapalli దగ్గర నుంచి అబ్బిరాజుపాలానికి అయితే బయలుదేరామండి. ఈ Abbirajupalem అనేది మనకి Appanapalli నుంచి రాజోలు, సిద్ధాంతం, ఎలమంచిలికి దగ్గరలో ఉందన్నమాట అండి. గుడికి వెళ్ళే దారి చాలా అందంగా ఉంది. ఇలా పక్కనే ఒక పంట కాలువ కూడా ఉంది. అబ్బిరాజుపాలెంలో ఉన్న స్వామిని, ఈ క్షేత్రాన్ని Dakshinatirupati అని కూడా అంటారటండి. ఇలా లోపలికి వెళ్తే ఉంది గుడి. చిన్న గుడేమో అనుకున్నామండి, మీరు నమ్మరు, వెళ్ళే కొద్దీ నిజంగా ఇక్కడ స్వామివారిని చూసిన తర్వాత అయితే నేను ఆయనకి దిష్టి కూడా తీసుకున్నాను అనమాట. అమ్మో అంత అందంగా ఉన్నారు. నేను ఇదివరకే చెప్పినట్టు venkateswaraswamy అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం. ఆయనే తల్లి, ఆయనే తండ్రి. అసలుకి ఇక్కడ ఒక ఒక రకమైన వైబ్రేషన్, అంటే వైబ్రేషన్ కూడా కాదు ఏమో, ఇక్కడ ఏదో ఏదో ఉంది. ఆ శక్తి అయితే నన్ను అయితే లాగిందనమాట అండి. ఎవరైనా వెళ్తే తప్పనిసరిగా నిజంగా స్వామిని నమ్ముకున్న భక్తులు ఎవరికైనా అలాగే అనిపిస్తుంది. దూరం నుంచే కనిపించిందండి ఆంజనేయ స్వామి విగ్రహం ఎంత పెద్దదోనండి. ప్రపంచంలోనే మూడో ఎత్తైన ఆంజనేయ స్వామి విగ్రహం అంట. మన భారతదేశంలో మూడవది. ఇది తొంభై తొమ్మిది అడుగులటండి. మొట్టమొదటిది శ్రీకాకుళంలో అతి పెద్దదైన వెంకటేశ్వర ఆంజనేయ స్వామి విగ్రహం. రెండవదేమో పరిటాల్లో ఉన్న ఆంజనేయ స్వామి విగ్రహం. ఇది తొంభై తొమ్మిది అడుగులు ఉన్న ఆంజనేయ స్వామి విగ్రహం అంటండి. స్వామివారు ఆంజనేయ స్వామి కూడా చాలా శక్తితో మనకు ఒక అక్కడ కింద త్రిముఖ ఆంజనేయ స్వామి వారి స్వయంభూగా ఉన్న ఆంజనేయ స్వామి వారు కూడా ఉన్నారనమాట అండి. ఆ పెద్ద విగ్రహం కింద చిన్న గుడిలో చాలా కళగా ఉన్నారు, చాలా శక్తివంతంగా ఉన్నారు. ఇక్కడ స్వామి గురించి ఏం చెప్పాలండి, అసలు లోపలికి ఇంత పెద్ద గుడి ఉందా, ఇంత పెద్ద స్వామి ఉన్నారా, సాక్షాత్తుగా తిరుపతిలో venkateswaraswamy ఎంత హైట్ ఎలా ఉంటారో అలాగే స్వామిని చూసినట్టే అనిపించింది. ఎంతసేపున్నా చూడాలని అనిపిస్తూనే ఉంది. మనకి పాట ఉంటుంది కదండి, అసలు ఆ స్వామివారి అలంకారం, అక్కడ లోపలికి వెళ్ళగానే వచ్చిన తులసి మాలల వాసన, అంతా అక్కడ ఉన్న శక్తి మనల్ని నేను ఇక్కడ ఉన్నాను, నీకేం భయం లేదు అనే భరోసానైతే ఇచ్చేసింది. లోపలంతా కూడా నేను అసలు తీయలేకపోయాను అనమాట, ఏమీ చేయలేకపోయాను. అంత అద్భుతమైన గుడి. ఖచ్చితంగా అన్నీ మీరు వెళ్ళలేకపోయినా కనీసం అబ్బిరాజుపాలెంకైనా తప్పనిసరిగా వెళ్ళాలని చెప్తానండి నేనైతే. ఇక్కడ అర్చకుల వారు చెప్పారు, గర్భగుడిలో ఉండి చెప్పారు కాబట్టి నేను కెమెరా కిందకి ఇలా పెట్టేసి రికార్డింగ్ అయితే చేశాను. మీరు కూడా వినండి. తప్పనుకు తప్పనిసరిగా దర్శనానికి అయితే వెళ్ళమని అయితే నేను మరీ మరీ చెప్తానండి. ఇక్కడ ఒక భార్యాభర్త సంతానం కావాలని బాగా దేవుణ్ణి పూజిస్తూ త్రిమూర్తి వ్రతం చేస్తుంటే వాళ్ళకు ఒక పిల్లాడు పుడితే ఆ పిల్లవాడికి త్రిమూర్తులు అనే నామధేయాన్ని పెట్టుకున్నారట. అతను ఆంజనేయ స్వామి భక్తుడిగా మారి ఆంజనేయ స్వామిని పూజించి తపస్సు చేస్తూ ఉంటే త్రిమూర్తుల వల్ల పుట్టిన ప్రసాదం కాబట్టి ఇక్కడ త్రిముఖంగా ఉండే ఆంజనేయ స్వామి స్వయంభూగా ఆ పిల్లవాడు పుట్టిన తర్వాత వెలిసారటండి. త్రిముఖ ఆంజనేయ స్వామి ఎక్కడా ఉండరట. చాలా శక్తివంతమైన క్షేత్రం, తప్పకుండా వెళ్ళండి. నేను మాటల్లో చెప్పలేను, అదొక అద్వితీయమైన భావం. ఇంక నేనేం చెప్పలేనండి. నేనైతే తిరుపదములకు తిరువడి దండలు, స్త్రీ భూసతులకు సిరిహారములు, అకళంక శంఖ చక్రాలకు అపురూప కుసుమమాలికలు, ఆజానుబాహు పర్యంతము అలరుల ధావళహారములు, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, ఆనంద నిలయవర పరిపాలక, శ్రీ వెంకటేశ శ్రిత సంబంధ సేవా భాగ్యం దేహి ముకుంద అని మనసులో పాడుకుంటూనే ఉన్నాను. అక్కడి నుంచి Kodamanchali కి అయితే వెళ్ళాము. ఇది ఒక పది కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. రోడ్లన్నీ కూడా చాలా సన్నగా చిన్నగా ఉంటాయండి.
కాబట్టి అంత గబుక్కుని తెలియని వాళ్ళైతే పట్టుకోవడం కష్టం. కాబట్టి మీ దగ్గరలో ఉన్న టూర్స్ అండ్ ట్రావెల్స్ కానీ, నన్ను అడిగితే ఆర్టీసీ వాళ్ళతో వెళ్ళడంతో తక్కువ డబ్బులు, చక్కగా అన్ని గుడులు తెరిచి వాళ్ళు కమ్యూనికేట్ చేసి మేము వస్తున్నాము అని గుడి తెరిచి ఉంచడము అంతా కూడా చక్కగా జరుగుతుందండి. ఇక్కడ కూడా అర్చకుల వారు అందరివి గోత్రనామాలు అన్నీ చెప్పించి, సంకల్పం చెప్పించి స్వామి దర్శనం అయితే చేయించారు. ఎవరైనా విడిగా ఈ గుడికి వెళ్ళాలనుకున్నా కూడా సిద్ధాంతం దాకా బస్సులో వెళ్ళి అక్కడి నుంచి ఏదైనా వెహికల్ మాట్లాడుకుని అయితే వెళ్ళాలి. కానీ తప్పనిసరిగా చూడవలసినదండి. ఇక్కడ కూడా స్వామివారు చాలా కలగా ఉన్నారు. నా వాయిస్లో మీకు స్టార్ట్ చేసినప్పటికీ ఇప్పటికీ తేడా వచ్చేసింది కదా, అంటే నేను మళ్ళీ అబ్బిరాజుపాలెంలో ఉన్న స్వామిని గుర్తు తెచ్చుకుంటేనే నేను ఉండలేకపోతున్నాను. అక్కడి నుంచి Annavarapadu వెళ్ళామండి. ఒక క్షేత్రానికి మించి ఒకటి, ఒక క్షేత్రానికి మించి ఒకటి. అసలు ఆ స్వామే కాదు, ఆ క్షేత్రంలో మహత్యమే కాదు, అది మనల్ని, ఆ శక్తి మనల్ని పిలుస్తూ ఉంటుంది. ఇక్కడ కూడా కొంచెం చీకటి పడిపోయింది, ఏడు గంటలు అయిపోయిందండి. అసలు ఎదురుకుండా స్టార్టింగ్లో ఉన్న ఆర్కిటెక్చరు, గుడిపైన ఉన్న చెక్కుడు, సూర్యనారాయణమూర్తి రథము, సప్తర్షులు అద్భుతం అనమాట అండి. ఇది కూడా నా గ్రూప్లో వచ్చిన ఫోటోనైతే మీకు యాడ్ చేస్తున్నాను. ఇది రావులపాలెం నుంచి మనకు తణుకు హైవే మార్గంలో ఉంటుందండి కళ్యాణ venkateswaraswamy ఆలయము. పవిత్ర గోదావరి నది తీరాన ఈ ప్రదేశంలో కశ్యప ప్రజాపతి తపమాచరించారు అని కూడా చెప్తారండి. ఆయన అభీష్టం మేరకే ఈ ఆలయం నిర్మించారని, ఇక్కడ కళ్యాణ venkateswaraswamyని దర్శించుకుంటే వివాహానికి సంబంధించి జాతకంలో ఉండే దోషాలన్నీ తొలగిపోతాయని, వివాహం జరుగుతుందని భక్తుల విశ్వాసం అండి. ఇక్కడ ప్రతి నెల శ్రవణ నక్షత్రంలో స్వామివారికి కళ్యాణం కూడా నిర్వహిస్తారట. ఎవరికైనా వీలుంటే తప్పకుండా చూడండి. మనకి ఇక్కడ కళ్యాణ venkateswaraswamy గుడి పక్కనే శివాలయం కూడా ఉంది, అది కూడా అద్భుతంగా ఉంది. రెండింటికి మధ్యలో ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంది. ఈ గుడుల్లో జరిగిన ఏమైనా స్పెషల్స్ జరిగినా, పూజలు అవన్నీ జరిగినప్పుడు భోజనాలు లాంటివి అవన్నీ కూడా ఆంజనేయ స్వామి గుడి దగ్గరే పెడతారట. ఇక్కడ స్వామి మెడలో ఒక పచ్చల పతకము, ఆయన పక్కనే ఒక సూర్యనారాయణమూర్తి రథంతో సహా చెక్కిన ఇత్తడి విగ్రహము అద్భుతంగా ఉందండి. అక్కడి నుంచి మేమైతే చినవాడపల్లి వెళ్ళిపోయాము. చినవాడపల్లిలో ఫోన్లు అవి అయితే తీసేసుకుంటారు కాబట్టి వీడియోస్ అవి తీయడం ఏమీ కుదరలేదండి. దీనికి ప్రా ఉన్న ప్రాశస్త్యం ఏంటంటే, వందల ఏళ్ల క్రితం నాసిక్ ప్రాంతంలో నారద మహర్షి ఎర్రచందన స్వరూపంలో ఉన్న venkateswaraswamyకి పూజించి ఆ రూపాన్ని ఒక పెట్టెలో పెట్టి అది గోదావరిలో నిమజ్జనం చేశారట. వంద కిలోమీటర్లు కొట్టుకుంటూ వచ్చి ఈ ప్రతిమ కోనసీమ జిల్లా vadapalliకి చేరిందని ఒక బ్రాహ్మణుడి కలలో స్వామివారు కనిపించి చెప్పడంతో రెండు రోజుల పాటు వెతికి ఆ విగ్రహాన్ని గుర్తించి తర్వాత ప్రతిష్ఠ చేశారటండి. vadapalli venkateswaraswamy ఆలయం చుట్టూ ఏడు వారాల పాటు ఏడు ప్రదక్షిణలు చేసి మనసులో కోరిక చెప్పుకుంటే తప్పకుండా నెరవేరుతుందని భక్తులు చెప్తూ ఉంటారు. మేము వెళ్ళేటప్పటికి తొమ్మిది గంటలు అయిపోయిందండి. మామూలుగా అయితే గుడి అయితే మూసేస్తారు. ఆ రోజు శనివారం అవడం వల్ల గుడి అయితే తెరుస్తారు. చాలా రష్గా ఉంటుందండి. కానీ తప్పకుండా చూసి తరించవలసిన క్షేత్రాల్లో ఇది కూడా ఒకటండి.
ఇలా మా సప్త శ్రీనివాసాల యాత్ర అద్భుతంగా జరిగింది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మా కొవ్వూరు డిపో మేనేజర్ గారికి, ఇప్పుడు మమ్మల్ని తీసుకుని వెళ్తున్న సూర్యచంద్రరావు సార్కి, వాళ్ళందరికీ చాలా చాలా కృతజ్ఞతలండి. మా పుణ్యంలో మీకు కూడా కొంత పుణ్యం వస్తుంది. నేను ఈ వీడియోస్ని చాలా ట్రిప్లే వెళ్ళాను. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టాక రెండుసార్లు తమిళనాడు, రెండుసార్లు కర్ణాటక, అవేవి కూడా నేను చేయలేదు. ఎందుకంటే అవి అందరికీ తెలిసినవే. ఇలాంటి శక్తివంతమైన క్షేత్రాలు మన ఇంటి పక్కన, మన ఊరి పక్కన ఉన్నాయి. ఇవి చాలామందికి తెలియట్లేదు. అందరూ తెలుసుకోవాలి, వెళ్ళాలి, మనం కూడా, మీకు కూడా పుణ్యం రావాలి అనే ఉద్దేశంతో నేనైతే ఈ వీడియోని షేర్ చేస్తున్నానండి. నా venkateswaraswamy అనుగ్రహంతో, మా సూర్యచంద్రరావు సార్ గారు వాళ్ళందరి సహకారంతో నేను, మా అమ్మ, మా పాప అయితే సప్త శ్రీనివాసాల యాత్ర శని త్రయోదశి రోజున శనివారము ధనుర్మాసంలో అనుకోకుండా ఇవన్నీ అలా కలిసి వచ్చాయండి. చక్కగా దర్శించుకుని ఇంటికి చేరుకునేటప్పటికి పది గంటలు అయితే అయిపోయింది. టైం అయినా పర్వాలేదండి, ఇలాంటివి once in a life time. మళ్ళీ వెళ్ళాలనుకుంటే స్వామి అనుగ్రహించాలి. నేను వెళ్ళగలగచ్చు, వెళ్ళలేకపోవచ్చు. నేనైతే చూసి చాలా సంతోషపడ్డాను. మా బస్సులో వాళ్ళందరూ కూడా సంతోషంగానే ఫీల్ అయ్యారు. మీ అందరూ కూడా చూడాలి, మీ అందరికీ కూడా తెలియాలి, మీకు కూడా స్వామి అనుగ్రహం కలగాలి అని అయితే నేను ఈ వీడియో అయితే చేస్తున్నానండి. అలాగే రేపు జనవరి ఫస్ట్ బుధవారం నాడు నవజనార్దన పారిజాత క్షేత్రాల యాత్ర అండి. అది కూడా ఇంకొక అద్భుతం. మరో వీడియోతో.